నమస్తే అండి. ఈరోజు వీడియోలో అప్పుల బాధలతో ఎవరైతే కనుక సతమతమవుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఒక మంచి పరిహారం అండి. ఏంటి అని అంటే, రోజు ఉదయం లేవగానే మన అరచేతుల్ని చూసుకొని మనం దేవుణ్ణి మొక్కుతూ ఉంటాం. అలా చేసేటప్పుడు ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని ఒక 7 రోజుల పాటు కంటిన్యూస్గా మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. మీ అప్పులు తీరడం మాత్రమే కాదు, నిజంగా మీరు ఇల్లు కొనాలన్నా, భూములు కొనాలన్నా, బంగారం కొనాలన్నా కూడా రిపీటెడ్గా ఇలాంటి మంచి మంచి విషయాలు అనేవి మనకి జరుగుతాయండి. ఆ మంత్రం ఏంటి అని అంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధన ధాన్య వృద్ధికరాయ శీఘ్రం దేహి వసియ వసియ కురు కురు స్వాహ. ఒక స్వర్ణాకర్షణ భైరవుడి మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా ఉదయం లేవగానే అరచేతులను చూసుకుంటూ అయినా సరే అనుకోవచ్చు. లేదంటే కనుక మీరు పూజ చేసే ముందు, అంటే మంచినీళ్ళు వాటర్ తాగే ముందు కూడా ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత అయినా సరే ఈ మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక 7 రోజుల్లో మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.